ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో ఒక పెద్ద గందరగోళం ఏర్పడింది. ఒక రకంగా చెప్పాలి అంటే ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అనే చెప్పాలి. సెమీఫైనల్స్ విషయంలో ఆస్ట్రేలియా సౌత్ ఆఫ్రికాకు పెద్ద తిప్పలొచ్చి పడ్డాయి. అది కూడా భారత్ వల్లే. సెమీఫైనల్స్ మ్యాచ్ ఒక్కటి కూడా అవ్వలేదు, ఇంకా అసలు ఏ జట్టు ఎవరితో ఆడాలో ఖరారు కాలేదు, ఈ మ్యాచ్ తర్వాతే అవుతుంది. అంటే న్యూజిలాండ్ అలాగే భారత జట్ల మధ్య జరిగే మ్యాచ్ తర్వాతే ఎవరు ఎవరితో ఆడతారనే విషయం పైన ఒక క్లారిటీ వస్తుంది. అయితే మరి ఇంతలోపై ఏ గందరగోళం అని గనక చూసినట్టయితే దుబాయ్ వేదికగా తొలి సెమీఫైనల్స్ మంగళవారం మార్చి నాలుగున నిర్వహిస్తారు. రెండో సెమీఫైనల్స్ బుధవారం మార్చి ఐదున లాహోర్ వేదికగా జరుగుతుంది. ఎందుకంటే ఆ ఏదో ఒక వేదికలో భారత్ ఆడుతుంది, లాహోర్లో భారత్ ఆడదు. ఎందుకంటే రెండు సెమీఫైనల్స్ జరిగితే ఒకదానిలో మాత్రమే భారత్ ఆడుతుంది కదా. అయితే తొలి తొలి సెమీస్కు టీమిండియా అర్హత సాధించినప్పటికీ ఆ పోరులో భారత్ ప్రత్యర్థి ఆస్ట్రేలియానా లేదా సౌత్ ఆఫ్రికానా ఎవరు అనేది ఖరారు అవ్వలేదు. అయితే మార్చి రెండు జరిగినాయి అంటే ఈ రోజు జరిగే ఫలితం మీద దీని మీద స్పష్టత వస్తుంది. తాజాగా అందిన సమాచారం ప్రకారం గ్రూప్ బిలో సెమీస్ చేరిన ఆసీస్, సౌత్ ఆఫ్రికా శనివారం దుబాయ్కి చేరుకున్నాయి. కానీ రెండు జట్లతో ఒకటి ఆదివారం కివీస్ భారత్ మ్యాచ్ ఫలితం రాగానే తిరిగి పాకిస్తాన్కి వెళ్ళనుంది. అందుకు కారణం మార్చి రెండున జరిగే ఆఖరి లీగ్ మ్యాచ్, మార్చి నాలుగున జరిగే తొలి సెమీఫైనల్స్ కు ఒక్కరోజే గ్యాప్ ఉంది. ఆదివారం గనక భారత్ గెలిస్తే తొలి సెమీఫైనల్స్ లెక్కలు మారుతాయి, భారత్ ఓడితే ఇంకొక లెక్కలు మారుతాయి. అంటే ఇప్పుడు నాలుగో తారీఖున ఏ జట్టు దుబాయ్లో ఉండాలి, ఏ జట్టు లాహోర్కి వెళ్ళాలనే విషయం పైన అటు సౌత్ ఆఫ్రికాకి ఇటు ఆస్ట్రేలియాకి అసలు విషయం తేలట్ల. వాళ్ళేమో ప్రాక్టీస్ మేము ఏ గడ్డ పైన చెయ్యాలి అనే విషయం పైన అంచనాకు రావట్లేదు. దాంతో భారత జట్టు సెమీఫైనల్ ఆడకముందే అందరినీ కూడా చెమటలు పట్టించి ఆందోళనకి గురి చేస్తుంది. ఇక న్యూజిలాండ్కి భారత్కి ఒక క్లారిటీ వచ్చింది. న్యూజిలాండ్ ఏమో లాహోర్లో ఆడుతుంది, భారత్ దుబాయ్లో ఆడుతుంది. కానీ భారత్ ఆడే జట్టు ఏది, న్యూజిలాండ్తో ఆడే జట్టు ఏది అనేది క్లారిటీ లేదు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.